ఫోన్ చేయవలసింది, గారెలు గారెలు వేయమని నాకు ఫోన్ చేయవలసింది.
మూడు గంటలకల్లా మూడున్నర నాలుగు గంటలకి రథోత్సవం ఉంటుందండి. భక్తుల కోరిక మేరకు.
హాయ్ అండి, ఆకివీడు శివాలయంలో వారాహి నవరాత్రులు జరుగుతున్నాయని చెప్పాను కదా. అందులోనే తొమ్మిదవ రోజు సాయంత్రం వారాహి అమ్మవారికి పానకంతో అభిషేకం చేశారు. అలాగే బెల్లం కుందులతో దీపారాధన, అలాగే చిట్టుగారెలతో మహానైవేద్యము, ఇలాగా చాలా మంచి మంచి కార్యక్రమాలు అయితే జరిగినవి. అవన్నీ వీడియో తీశాను. కంపల్సరీగా ప్రతి ఒక్కరూ వీడియో లాస్ట్ వరకు చూడండి. అలాగే మంగళవారము, బుధవారము అమ్మవారికి జరిగే శాకాంబరి అలంకరణ, అలాగే అభిషేకము, పాలాభిషేకము, మహాపూర్ణాహుతి, దానికి సంబంధించిన కార్యక్రమాల గురించి గురువు గారు మొత్తం మీకు వివరంగా చెప్తారు. అలాగే రథోత్సవం కూడా ఉందండి. మీరు ఆ కార్యక్రమాలన్నీ ఎలా పాల్గొనాలో ఈ వీడియోలో మీకు మొత్తం గురువు గారు చెప్పారు. లాస్ట్ వరకు వీడియో చూడండి, చాలా బాగుంటుంది. ఆ బెల్లం కుందులతో దీపారాధన చూసే అదృష్టం ప్రతి ఒక్కరికి కల్పించి వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే లైక్ చేస్తే కనుక ఇంకా ఎక్కువ మందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది.
ధ్యాయసే నమః. ఓం గర్వాయ నమః. ఓం గణప్రియాయ నమః. ఓం కామ్యాయ నమః. ఓం కమలాయ నమః. ఓం కాంచన్యే నమః. ఓం రమాయ నమః. ఓం ధూమ్రాయ నమః. ఓం కపాలిన్యే నమః. ఓం వామాయ నమః. ఓం కురుకుల్లాయ నమః. ఓం కళావత్యే నమః. ఓం యామ్యాయ నమః. ఓం నగ్నయే నమః. ఓం ధరాయ నమః. ఓం ధన్యాయ నమః. ఓం ధర్మిణే నమః. ఓం ధ్యాయినే నమః. ఓం ధ్రువాయ నమః. ఓం ధృత్యే నమః. ఓం లక్ష్మీ నమః. ఓం జయాయ ఓం శివాయ నమః. ఓం స్వధాయ నమః. ఓం చందయే నమః. ఓం దుర్గాయ నమః. ఓం అభయాయ నమః. ఓం భీమాయ నమః.
నాకు ఒకసారి ఫోన్ చేయవలసింది, గారెలు గారెలు వేయమని నాకు ఫోన్ చేయవలసింది.
ఓం భూర్భువస్సువః తత్సవితుర్వరేణ్యం. భగవతే కరుణాత్మికా మహాకాళీ మహాలక్ష్మి బాలా త్రిపుర సుందరీ దేవత స్వరూపిణి కిరాతవారాహి దేవతాయ నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం పరికల్పయామి. నమస్కరు భగవతే కరుణాత్మికా మహాకాళీ మహాలక్ష్మి బాలా త్రిపుర సుందరీ దేవత స్వరూపిణి కిరాతవారాహి దేవతాయ నమః. వేదోక్త సువర్ణదివ్య మంత్రపుష్పాంజలిం పరికల్పయామి. అందరూ కూడా మనకి యూట్యూబ్లోనూ మామూలుగా చేసే జామృతాలతోటి అన్ని రకాలైనటువంటి రసద్రవ్యాలన్నిటితోటి కూడా అమ్మవారికి అందరి చేత కూడా అభిషేకం చేయించడం జరుగుతుంది. మంగళవారం ఉదయం ఎనిమిది గంటలకు ప్రారంభమవుతుంది. అందరూ కూడా ప్రశాంతంగా అన్ని కార్యక్రమాలు చేసుకుని ఒక గంట ఇక్కడ ఉండేలాగా చూసుకుని రండి. అంటే ఓ కాలు ఇంటి దగ్గర ఒక కాలు గుళ్ళోనూ పెట్టుకోవద్దు. చక్కగా అందరూ ఇక్కడికి వచ్చి కార్యక్రమంలో పాల్గొండి. అలాగే అమ్మవారికి ఆ రోజున శాకాంబరిగా అమ్మవారిని అలంకారం చేయడం జరుగుతుంది. మీ అందరికీ కూడా చెప్పాం, మీకు తోచినటువంటిది కేజీ తెస్తారు, రెండు బస్తాలు తెస్తారు, పావు బస్తా తెస్తారు, కూరలు అవి పట్టుకొస్తే అమ్మవారికి అలంకారం చేద్దాం. అలాగే బుధవారం నాడు ఉదయం అమ్మవారికి సారిగా అంటే ఒక స్వీట్ బాక్సు మీరు తేగలిగినంతే, స్వీట్ బాక్స్ తెమ్మన్నాం కదా నా బాబు నన్ను ఎంత తెమ్మన్నారు అని ఎవరేమో ఆలోచించక్కర్లేదు. రెండు స్వీట్లు తెచ్చినా మీరే పంచిపెట్టుకోవడం, మీరు తెచ్చిన స్వీట్ అంతే. మీరు ఏం పట్టుకొస్తారో పట్టరండి. ఇక్కడ అమ్మవారికి అవన్నీ కూడా ఇచ్చి ఒకసారి మనం గ్రామ ప్రదక్షిణంగా చేసి అమ్మవారికి ఇక్కడ సమర్పించడం. అది అయిన తదనంతరం హోమ కార్యక్రమానికి మనం ఆ రోజు హోమం చేయడం జరుగుతుంది బుధవారం నాడు. అంచేత ఆ కార్యక్రమంలో కూడా అందరూ పాల్గొని అమ్మవారి యొక్క అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుతున్నాం. అలాగే మనకు గురువారం నాడు సాయంత్రం మూడు గంటలకల్లా మూడున్నర నాలుగు గంటలకి రథోత్సవం ఉంటుందండి. భక్తుల కోరిక మేరకు అంటే మామూలుగా ట్రాక్టర్ పెట్టి లాగించేద్దాం అనుకున్నాం, అందరూ ఉపవాసాలు ఎక్కువ ఉన్నారు కదా లాగుతారు లాగరు అని. అంటే అలా కాదు, తాడే లాగుతాం అని అడిగారు అందరూ. అంచేత తాడే పెడదామండి. అంచేత అందరూ కూడా ఆ కార్యక్రమంలో కూడా పాల్గొనవలసిందిగా కోరుతున్నాం అండి. అలాగే మనకి ఈ పది రోజులు ఇంటి దగ్గర సరిగ్గా వండి వండుకోక తిని తినక ఉపవాసాలందరూ కూడా అమ్మవారి మీద భయంకరమైనటువంటి భక్తితోటి చక్కగా బాగా చేశారు, చాలా బాగా చేశారు. అంచేత నన్ను అమ్మవారు నాకు ఫోన్ చేసిందండి, వాళ్ళందరికీ కూడా నాలుగైదు రకాల స్వీట్లు బలంగా పెట్టి భోజనం పెట్టేయమని చెప్పింది. అంచేత బుధవారం నాడు అందరికీ కూడా ఇక్కడ హోమ కార్యక్రమం అయిపోయిన తదనంతరం అందరికీ కూడా ప్రసాద వినియోగం అంటే అందరూ కూడా భోజనం చేసి వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. మీరు తిని ఇంకో నలుగురు వడ్డించి అప్పుడు వెళ్ళాలండి. భోజనం చేయమన్నాం కదా అని అన్నీ నేను చూసుకుంటాను అనుకోవద్దు, అన్నీ మీది మాది అందరిది ఒకటే బాధ్యత, అందరూ కూడా ఆ వ్యవహారంలో కూడా పాల్గొవాలన్నమాట. ఏమండి అదే
అందరూ బాగా చేసినట్టేనా?
ఏమంటే అందరికీ కూడా ఒకటి గుర్తుంచుకోండి, మనం ఎంత చేస్తామో మంత్రము ఆ మంత్రమే మనల్ని నడిపిస్తుంది అన్నమాట. అంతేగాని మన పక్కన వాళ్ళు ఎలా చదువుతున్నారు, మనం ఎలా చదువుతున్నాం, మనకన్నా ముందు ఇంకా బాగా చదివాడా మనం బాగా చదివామా, ఈ కొలతలు ఎప్పుడు కొలుచుకోకూడదు. మీకు ఏది అవసరమో దానికి తగ్గట్టుగా మీ బుర్రను అక్కడ పెట్టండి. ప్రశాంతంగా చేస్తే మీరు ఎంత బాగా చేస్తారో మీకు ఇచ్చిన మూల మంత్రాలన్నీ కూడా ఎక్కడికి వెళ్ళి మీరు ఎవరిని అడిగినా ఎవరో ఇవ్వరు. అటువంటి మూల మంత్రాలన్నీ మీ అందరికీ ఇచ్చారు. అంటే ఆ మంత్రాలు చక్కగా అందరూ ప్రశాంతంగా ఇప్పుడే కాదని ఈ వారం రోజులు నవరాత్రులు కాదని ఈ వారం రోజులు చేసాం. ఆ తర్వాత అయ్య బాబు మా జీవితం అంతా బిజీ అలా ఏం అక్కర్లేదు. మీకు ఎప్పుడు ఇబ్బంది ఉంటే అప్పుడు ఆ మంత్రాలన్నీ చేసుకోవచ్చు.
అవునా, అన్నీ పనికొస్తాయి. నెంబర్ వన్ అన్నమాట అవన్నీ కూడా. అవునా, ఏది చేసినా ప్రశాంతంగా కూర్చొని చేయండి. ఎవరి మీద ద్వేషము, కోపము, లేకపోతే ఇంట్లో నాలుగు సార్లు ఫోన్ రింగ్ అయింది ఇంట్లో వాళ్ళ మీద కోపపడుతూ చేయడాలు అలాంటివి ఏం చేయొద్దండి. ఇప్పుడు రౌద్రిణి అండి, చాలా ఉగ్రంగా ఉంటుందన్నమాట. మనం ఎంత ప్రశాంతంగా చేస్తామో అంత స్పీడ్గా మనకు ఆ ఫలితాన్ని ఇస్తుందన్నమాట. అదే ఆవిడ చేసేటువంటి రహస్యకరమైనటువంటి అమ్మవారి. మనం ఎంత జాగ్రత్తగా చేస్తే అంత జాగ్రత్తగా మనకి ఫలితం ఉంటుంది. ఇప్పుడు మనం ఇంట్లో జపం చేసి రోజు పూజ చేస్తే బస్తాలు బస్తాలు నైవేద్యాలు పెట్టేయాలేమో అనుకుంటున్నారేమో, అవేం అవసరం లేదండి. మీరు ఇంట్లో కనుక ఒకవేళ అర్చన చేసి పూజ చేస్తే ఏడు ఎండు ద్రాక్ష పళ్ళు, నాలుగు పటిబలం చిప్స్, ఒక చుక్క తేనె అందులో కలపండి. ఏడు కొంచాల అన్నం వండి పెట్టిన దాంతో సమానం అన్నమాట. అది నేను చెప్పేది కదండి, శాస్త్రంలో చెప్పారు అలాగే. అంటే ఏడు కొంచాల అన్నం వండి నైవేద్యం పెట్టిన దాంతో సమానం అన్నమాట. ఆ ద్రాక్ష పళ్ళు మళ్ళీ ఏం చేయాలి అని అనుకోవచ్చు. ఆ ద్రాక్ష పళ్ళు ఇంట్లో మీరే తినేయచ్చు, లేదా ఎవరికైనా పెట్టచ్చు, దానికి ఇబ్బంది ఏం లేదు. అవి చక్కగా ఇవి ఆచరించి ఇంట్లో ఆ పని చేయండి. ఇవి ఏడు ద్రాక్ష పళ్ళు, కొద్దిగా పటిబలం చిప్స్, కొద్దిగా తేనె చుక్కకి మనం ఏ ఊరు వెళ్ళక్కర్లేదండి. పెద్ద పెద్ద పొద్దున్న సాయంత్రం దాకా పెద్ద యుద్ధాలు ఏం చేయక్కర్లేదు. చక్కగా మన ఇంట్లో ఉండేవే అవి చక్కగా నైవేద్యం పెట్టి ఆ కార్యక్రమం చేయండి చాలు. ఇంకా మిమ్మల్ని ఏదైనా ఇబ్బంది పెడితే నా నన్ను అడగండి, నా నెంబర్ తీసుకొని నాకు ఫోన్ చేయండి, నేను చెబుతాను మీకు ఇంకేమైనా ఉంటే. అవునా? అది రేపు యథాప్రకారంగా రేపు కూడా అన్నీ తెచ్చుకోవడం. అవునా? ఒకసారి అందరూ అలా కూర్చుంటే ఇవన్నీ ఇలాగ డిస్ట్రిబ్యూట్ చేసేయడం అవుతుంది. లేస్తున్నారు అనుకోండి, టేబుల్ మీద ఉన్న ఆహారాలన్నీ కేకేయడం వల్ల ఎక్కువ కంగారు పడుతున్నారు. వారాహి దేవతానుగ్రహ వారాహి దేవతార్పణమస్తుతే. భవంతోన్ ప్రబంధో నమః పార్వతీపతే. వారాహి దేవతార్పణమస్తుతే. భవంతోన్ ప్రబంధో.